ఈరోజు మాది హోమ్ టూర్ చేస్తున్నాం. ఇక ఇది మా ఇంటి ముందు కారు పెట్టుకోవడానికి ఇటు మెయిన్ రోడ్డుకు దగ్గరే సెకండ్. ఇది ఇంటి ముందు, కానీ సెట్ వేయలేదు, మామూలుగా అట్లనే పెట్టినాం. ఇది మా ఇల్లు గేటు, ఎంట్రన్స్ లోపలికి రావడానికి. గేటు పెట్టకపోతే మా లూసు జంపు. ఇది కింద కిరాయికున్న వాళ్ళ, అటొక దిక్కు ఫ్యామిలీ ఉంటారు, ఇటొక ఫ్యామిలీ ఉంటారు. వాళ్ళు ఊరికి వెళ్ళినట్టున్నారు. ఇది వాళ్ళ ముందు ఎంట్రన్స్, అటొక గేట్ ఉంటుంది, అటు వాళ్ళకు ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఇది ఒకటి, రెండు ఫ్యామిలీలు ఉంటాయి అన్నట్టు. కింద మేము పైన ఉంటాం. ఇప్పుడు మా పైకి వెళ్దాం రండి. ఇగో కింద చెట్టు, షోకేస్ చెట్టు. ఏ లూసి దా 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 దా, పైకి రా. ఇక్కడ ఒక చెట్టు, మళ్ళీ ఇటు వచ్చేసి ఇగో ఇట్లా మెట్లు ఉంటాయి. ఇటు పనోళ్ళు రావడానికి, చాకలోళ్ళు కానీ ఇంకెవరైనా మేము చావులకు పోయొచ్చినా దేనికైనా కూడా ఇట్లా వెళ్ళి బయట బాత్రూమ్ ఉంటుంది, ఆ బాత్రూమ్ లోపల స్నానం చేసి మళ్ళీ ఇటు వచ్చి ఇంట్లోకి వెళ్ళడానికి, డైరెక్ట్ వెళ్ళకుండా ఇటు ఒక మెట్లు ఇచ్చినాము అన్నట్టు మేము. ఇటు మేము వెళ్ళడానికి. చూడండి, ఇది బయట మెయిన్ ఎంట్రన్స్. ఇది ఇది మేము ఇల్లు కట్టి ఇప్పుడు దాదాపు ఒక ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇది మేము పైన ఉంటాం అన్నట్టు. ఇక చెట్లు మా పిల్లలు ఫారెన్ వెళ్ళేటప్పుడు చిన్న మొలకలు తీసుకొచ్చి పెట్టిండ్రు. వాళ్ళు వెళ్ళి త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ మొక్కలు కూడా త్రీ ఇయర్స్ నుంచి అది మంచిగా పెద్దగా అయినాయి. ఇది మా డోర్. ఇదే మా ఇంద్ర భవనం. ఇది మా ఇంద్ర భవనం చూడండి. ఇవి మా సోఫాలు, పాత సోఫాలే, కొత్త సోఫాలు కాదు, ఇవి పాతయే. మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ సోఫాలు ఇక్కడ మార్చినాం. ఇంకా మేము సోఫాలు కొనలేదు. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఇక్కడ రాసుకోవడానికి టిపాయి, పెన్ను, బుక్కు ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నట్టు. ఇవి ఇంకో సెట్, ఇవి ఇంకో సెట్ సోఫాలు. ఈ సోఫాలు మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. ఇవి మహారాజా సోఫాలు అంటారు అన్నట్టు, పాత రోజులలో మహారాజు వేసుకునే సోఫాలు అటు ఇవి. అందుకే వాళ్ళ గుర్తుగానే మేము ఉంచుకుంటాం. సోఫాలు ఇంకా మార్చలేదు. ఎంత డిజైన్ ఉంటుంది తెలుసా వీటికి, మస్తు డస్ట్ పట్టినా కూడా మంచి డిజైన్ ఉంటుంది. అస్సలు అమ్మాలనిపిస్తలేదు ఈ సోఫాలను చూస్తే, కానీ తప్పదు. మేము ఆల్రెడీ తీసుకున్నాం, హన్మకొండలో సోఫాలు తీసుకున్నాము. వస్తాయి త్వరలో వస్తాయి అన్నట్టు. అవి వచ్చినాక మళ్ళీ పెడతా మీకు. కానీ ఇవి ఇవి చూస్తే పెట్టాలని అనిపించింది, తీస్తాను వీడియో. మళ్ళీ కొత్త సోఫాలు వచ్చినాక అప్పుడు మళ్ళీ పెడతా. ఇవి సోఫాలు మంచి రిలాక్స్గా ఉంటాయి అన్నట్టు, మెత్తగా మంచిగా అనిపిస్తాయి సోఫాలు అలా కూర్చుంటే. ఫొటోస్ చూద్దాం రండి. ఇది దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల కింద దిగినాం మేము. అప్పుడు ఎట్లున్నాం చూడండి, ఎంత బక్కగా, ఎంత బాగున్నాం, ఎంత క్యూట్గా ఉన్నాం చూడండి. ఇది ఒక మూడు సంవత్సరాల కింద, అంతే మూడు సంవత్సరాలు అవుతుంది. మా పిల్లలు ఫారెన్ వెళ్ళే ముందు మేము అందరం మా ఫ్యామిలీ మొత్తం టూర్కి వెళ్ళినాం, అక్కడ దిగింది. ఈ ఫోటో వచ్చేసి మా చిన్న మరిది వాళ్ళ బిడ్డ సారీ ఫంక్షన్లో ఇది దిగినాం పిల్లలది. అది మా పాప వేసింది వాళ్ళు వెళ్ళే ముందు, వాళ్ళ గుర్తుగా, అంటే అది చూడగానే మమ్మీ మేము గుర్తుకు రావాలన్నట్టు అది వేసింది. అయ్యో ఇక్కడ చూడండి, మా పెద్ద మర్ది అంటే మా వెనక మర్ది వాళ్ళ పాప ఎంగేజ్మెంట్లో ఈ ఫోటో. స్టిల్స్ పెట్టమన్నారు వాళ్ళు. ఇది మా బాబుది బర్త్డే రోజు ఒక వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది అన్నట్టు. ఇది వచ్చేసి మేము ఇళ్ళకి వచ్చినప్పుడు, ఇది ఇది చూపెట్టి, మేము ఇళ్ళకి వచ్చినప్పుడు ఒకరు ఎవరో కానీ గుర్తుకు లేదు, గిఫ్ట్ ఇచ్చింది ఇది గడియారము. ఇది మా చిన్న మరిది బిడ్డ ఎంగే ఎంగేజ్మెంట్ వచ్చి మా చిన్న మరిది సారీ ఫం బిడ్డ సారీ ఫంక్షన్లో. ఈ ఫోటో వచ్చేసి మా చిన్న మరిది బిడ్డ సారీ ఫంక్షన్లో మేము దిగినాము. ఈ ఫోటో వచ్చి బాపు అమ్మది. వాళ్ళు నాన్న బాపు సింగరేణి జాబ్ చేసినప్పుడు ఎందుకో వాళ్ళు ఫోటో స్టూడియోకి వెళ్ళి దిగిండ్రు. ఇప్పుడు బాపు సింగరేణి జాబ్ చేసి రిటైర్డ్ అయ్యి మా సొంతూరులోనే ఉంటారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, అంతే ఇక. ఈ ఫోటో వచ్చేసి దీంట్లో మా బాబు, మా మా ఆయన, మా మామయ్య, మా అత్తమ్మ, నేను, మా పాప. మా పిల్లలు వెళ్ళే ముందు మేము వేములవాడ కొండగట్టుకు వెళ్ళాము. వెళ్తే అక్కడ ఫోటో తీసుకొని గుర్తు ఉంచుకున్నాము. ఇదే మా లాస్ట్ గుర్తు అని మేము అనుకోలేదు మా మామయ్యది.
మా పిల్లలు వెళ్ళేటప్పుడు మా మామయ్య ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు వచ్చేసరికి మా మామయ్య మాకు లేకుండా పోయిండు. కానీ చాలా అంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది అండి. కానీ మనుషుల విలువ ఉన్నప్పుడు తెలియదు, లేనప్పుడు తెలుస్తుంది. మా మామయ్య లోటు అనేది మాకు ఇప్పుడు తెలుస్తుంది. నా యూట్యూబ్ నా యూట్యూబ్ ఛానల్లో MassMangaలో మా మామయ్యది అది పాట అనేది ఉంటుంది. మా మామయ్య అన్ని కార్యక్రమాలు ఉంటాయి, అవి చూడండి. లాంగ్ వీడియో ఉంటుంది, చూడండి పాట. ఇది మా ఇంటి వెల్వేషన్. మేము చెప్పక ముందే మా మేస్త్రి పాపం తను ఎక్కడ తెచ్చిండో ఐడియా కానీ ఇది తన ఓన్గా తీసిండు. తీసినాక చాలామంది మా బీసీ కాలనీలో చాలా వరకు ఇవి ఫోటో తీసుకెళ్ళిండ్రు. వాళ్ళు బాగుంది, ఇది చెక్కతోటి చేసిండ్రా మేడం, దగ్గర ఇది చెక్కతోటి చేసిండ్రా దేనితో చేసిండ్రా అనేది మీరు కామెంట్ చేయండి. ఇది ఏంటిది అనేది చెక్క లేకపోతే సిమెంటా మీరు మీరు గెస్ చేసి నాకు చెప్పండి, నేను తర్వాత చెప్తా దాని గురించి. ఈ ఫోటోలు అన్నీ చూడండి, ఫోటోలు మొత్తం ఇవన్నీ నేను హైదరాబాద్లో తీసుకున్నా. ప్రతి ఒక్కటి హైదరాబాద్లో తీసుకున్నా. హైదరాబాద్లో మా చిన్న తమ్ముడు ఉంటాడు. కోటిలో కోటికి వెళ్ళినప్పుడు ఇవన్నీ తీసుకొని వచ్చినాం. ఇవి మాత్రం చిలుకూరి బాలాజీ టెంపుల్లో తీసుకున్నాం, హైదరాబాద్లోని చిలుకూరి బాలాజీలో. మా పిల్లలు వెళ్ళే ముందు చిలుకూరి బాలాజీకి వెళ్ళిండ్రు వాళ్ళు. అంటే అక్కడ మొక్కితే ఏదైనా కూడా మనకు అవుతుందని ఒక నమ్మకంతో వెళ్ళిండ్రు. వాళ్ళకు వీసాలు వచ్చినాయి, వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. మా తమ్ముడు మరీ మమ్మల్ని దగ్గరుండి కార్లో తీసుకెళ్ళి వచ్చిండు అన్నట్టు. ఈ బొమ్మలు మొత్తం మా తమ్ముందే, క్రియేట్ మొత్తం మా తమ్ముందే. ఇది మాత్రం చెన్నై. మా పాప వీసాకు ఇంటర్వ్యూ కోసం మేము వెళ్ళినాం చెన్నైకి. వెళ్తే అక్కడ ఏం తీసుకురాలేదు, ఒకటే గుర్తుగా తీసుకొచ్చినాం. ఇంటికి గవ్వలు ఉంటే చాలా మంచిది అని అందరు పెద్దలు అనేవారు. అందుకే మేము గవ్వలు తీసుకొచ్చుకొని ఇంటి ముందు రాగానే దిష్టి తాకకుండా ఉంటుందని చెప్పింది అన్నట్టు. అందుకే రాగానే మేము ఇంటి ముందే పెట్టుకున్నవి. ఇది మా కిచెను, చూద్దాం రండి. సింకుల బోళ్ళు నేను తోమలేదు ఇంకా. ఇది గ్యాస్, మేము ఇంట్లోకి వచ్చినాక కొత్త గ్యాస్ తీసుకున్నాం. నాకు నాలుగు రోజులైతే జ్వరం వస్తుంది. నేను ఇంట్లో కనుక ఏం జరగలేదు. మళ్ళీ అడ్డు వచ్చి పెద్దమ్మ చేద్దాం బోరు కొడుతుంది బోరు కొడుతుంది అంటే ఈ రోజు పెట్టుకున్నాం. తను ఎన్నటి నుంచో అంటాడు, కానీ ఇప్పుడు స్టార్ట్ చేసినాం. నేనేం హోమ్ టూర్ కోసం నేను ఏం చేయలేదు, ఉన్నది ఉన్నట్టే చూపిస్తానా. ఇక ఇవి గంజులు బోళ్ళు కథ ఇక అంతే. ఇది పైన వేస్ట్ మొత్తం పాతవి అవన్నీ. ఇది ఫిల్టరు, ఇటు ఇది ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో ఏం లేవు, పిల్లలు ఉంటేనే, మా పాప ఉంటేనే ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇప్పుడు ఏం లేదు. ఇది వచ్చేసి మా పూజ రూము. మా పూజ రూమ్ కానీ ఇప్పుడు మీకు చూపించలేకపోతున్నా. మాది అంటే సంవత్సరం చుట్టూ కదా, మామయ్య చనిపోయి ఐదు ఐదు నెలలు అవుతుంది. అందుకే నేనేం మీకు చూపి చూపిస్తలేను. ఇక్కడ వచ్చేసి మేము పిల్లలు వెళ్ళే ముందు తిరుపతికి వెళ్తే దేవుని ఫోటో తీసుకొచ్చుకున్నాం. హాల్ ఇది మేమే నలుగురం కూర్చోవడానికి తీసుకున్నాం. ఇవి పచ్చాళ్ళు, అంతే, ఏం తీసుకోలేదు, ఏం చేయలేదు ఈరోజు. ఇది ఇటు ఒక ఎంట్రన్స్, అటు మెయిన్ది, ఇది బాల్కనీ. ఇది కానీ చల్లగా ఉంటుందండి, మంచిగా తీస్తేనైతే సూపర్ ఉంటుంది. బయట మంచిగా గాలి వాతావరణం బాగుంటుంది. ఇవి మా లూసీ పిడిగ్రీ, ఇది పిడిగ్రీలు అయిపోయినాయి, బుక్ చేసింది పాప. ఇగో షాంపూ, తన షాంపూ ఎంత స్మెల్ వస్తుంది తెలుసా, తన స్నానం చేసిన సూపర్ ఉంటుంది. ఇప్పుడు స్నానం ఇగో చూపిస్తాను, ఎంత భయపడుతుంది చూద్దాం. దా దా స్నానం పోయినా చూసుకుంటా. ఇది ఇది డైనింగ్ హాల్. ఇక్కడ తిన్నాక ఇక్కడ సింక్, చేతులు కడుక్కోవడానికి. ఇక ఇక్కడ తిని లేచిపోయి ఇక్కడ కడుక్కోవడానికి. ఇది మా దివానా బల్ల, మేము ఇక్కడ పడుకుంటారు, టీవీ చూస్తారు. ఇంకా దివానా బల్ల బాక్స్ లోపల చూస్తున్నారండి. దీంట్లో బెడ్షీట్లు, చీరలు, ఇక ప్రతి ఒక్కటి చెత్త చెదారం అంతా దీంట్లో వేస్తాం అన్నట్టు, బయట కనబడకుండా. ఇది టీవీ. ఈ టీవీ వచ్చేసి అరవై ఇంచులు, మాకున్న బడ్జెట్ తోటే కొనుక్కున్నాము. ఇది ఫోటో ఇక్కడ తిరుపతి. మా పిల్లలు వెళ్ళే ముందు మేము తిరుపతికి వెళ్ళాం. తిరుపతి అన్ని జాతరలు వెళ్ళొచ్చినాం అన్నట్టుగా. మళ్ళీ పిల్లలు ఎప్పుడు వస్తారా అని అన్ని జాతరలకు వెళ్ళొచ్చినాము. ఇది ఇది ఇక మొత్తం ఆ టీవీతో పాటు ఇవి కూడా కొనుక్కున్నాం, స్పీకర్లు, అది ఇది ఇవి. ఇప్పుడు మన మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి.
అవ్వ లూసి బెడ్డెక్కినావా? భయం లేదు నీకు. చూడండి ఎట్లా పడుకుందో చూడండి, మొత్తం దాందే రాజ్యం బెడ్రూమ్ అంతా. ఇవి మా చీరలు, మా పాప డ్రెస్సులు, ఆ కవరు, దాని మొత్తం దాని ఇవన్నీ. ఇది నేను రెడీ కావడానికి డ్రెస్సింగ్ టేబుల్. ఇది దివానా మంచం, దివానా మంచము. ఇది కూడా దీంట్లో కూడా బాక్సులు ఉంటాయి అన్నట్టు, దీంట్లో కూడా అన్ని వేసుకోవచ్చు. మేము పాత బోర్లు అన్ని దీంట్లో పెట్టుకున్నాం. టెడ్డీ బియర్లు ఈమె కోసం ఈమె కొరుకుతాను టెడ్డీ బియర్లు మొత్తం మేము దాచుకున్నాం అన్నట్టు. కానీ ఇప్పుడు ఇది లేపడం కష్టం, చాలా కష్టం. మస్తు బరువు ఉంది, ఇగో చూడండి ఎంత బరువు ఉందో. కష్టం, నేను చూపించలేకపోతున్నా. కానీ మంచిగా మెత్తగా మంచిగా ఇది ఈమెదే మొత్తం. ఆమె వాళ్ళ డాడీ ఇప్పుడు ఏసీ వేసినాము, ఇది చూడండి ఏసీ వేసినాం కాబట్టి మంచిగా పడుకుంది చల్లగా. ఇది మా బీరువా, ఇది మంచం నేను పడుకోవడానికి. నన్ను నడుము నొప్పి, పరుపులో పడుకుంటే బాగా పెయిన్ బాగా వస్తుంది. నైట్ దీన్ని మంచం వేసుకొని పడుకుంటా నేను. అసలు వాళ్ళే ఇద్దరు ఇక్కడ పడుకుంటారు అన్నట్టు. నాకు బాగా బ్యాక్ పెయిన్ బాగా వచ్చింది ఈ మధ్యలో. ఇదే ఇక ఇది మా రూమ్, బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది మా పిల్లలు, మా పిల్లలు ఇప్పుడు రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల దగ్గరకు వచ్చింది. దీన్ని అసలు ఎవ్వరూ యూజ్ చేస్తలేము. ఇప్పుడు మళ్ళీ అడ్డు వచ్చిన కానుండే దీన్ని యూజ్ చేస్తాడు, పడుకుంటాడు. అటు బాత్రూము, ఇవి సెల్ఫ్లు, అన్ని వాన్ బట్టలు. అమ్మ ఇది కూడా మంచిగా మెత్తగా ఉంటుంది అన్నట్టు పరుపు, సూపర్ ఉంటుంది. మీరు అనుకుంటారు కావచ్చు, అరే మేడం అక్కడ దివానా బల్ల, అక్కడ దివానా మంచం ఇవన్నీ ఉన్నాయి కదా, మరి ఈ మంచం ఏంది ఇంత పాతగా ఉన్నది కదా అనుకుంటారా. ఇది మా పెళ్ళప్పుడు మంచం అన్నట్టు. మా పెళ్ళప్పుడు మా బాపు నాకు పెట్టిన మంచము. అయితే పెళ్లి మంచాలు ఎవరికి ఇయ్యొద్దని ఒక సెంటిమెంట్ అందరు అన్నారు అన్నట్టు, పెళ్లి మంచాలు గుర్తుకుండాలి ఎవరికి ఇయ్యద్దు అని. అంటే ఈ మంచాలకే కొత్త పరుపులు వేసి, అంటే పా పాత పరుపులు అయితే పోయినాయి మా పిల్లలు బాత్రూమ్లు టాయిలెట్లు అన్నీ చిన్నప్పుడు కదా అవి పడేసినాము. ఇప్పుడు కొత్త కొత్త పరుపులు కొనుక్కున్నాం. కానీ మంచాలు అయితే మేము అస్సలే మార్చాం, ఇవి ఇంతే, ఇవి ఇట్లనే ఉంటాయి అన్నట్టు. మా బాపు మా అమ్మ గుర్తుగా మేము ఉంచుకున్నాం. మా మా బాపు కష్టపడి సింగరేణిలో జాబ్ చేసి కష్టపడి నా కోసం ఇవి పెట్టిండు. ఇది ఒక్కటే గుర్తున్నది. ఇప్పుడు మా బాబు నా పెళ్ళప్పటికి అన్నీ అయిపోయినాయి. అంటే టీవీ పెట్టిండు, టీవీ పెడితే అది బ్లాక్ అండ్ వైట్ అప్పుడు టీవీ, అది తీసేసి మళ్ళీ కొత్తగా టీవీ కొనుక్కున్నాం. అన్ని కూలర్ పెట్టిండు, కూలర్ తీసేసి ఏసీ కొనుక్కున్నాం. కానీ మంచాలు మాత్రం తీసేస్తలేవు, వీటినే ఉంటాయి అంతే. ఇది మర్చిపోయినా చూడండి, గడసరి అత్త సొగసరి కోడలు ఆ ఛానల్లో నేను ప్రదీపు మా భూపాలపల్లికి ప్రదీపు మా భూపాలపల్లికి వచ్చినప్పుడు మేము ఆ ప్రోగ్రాంలో అటెండ్ అయినాం. దీంట్లో గెలిస్తే మాకు ఈ గిఫ్ట్ వచ్చింది. ఇక ఇది మాత్రము ఆర్బీ ఛానల్. ఇదేంటిది సంక్రాంతి ముగ్గులు. మేము దాంట్లో మా రియల్ ఎస్టేట్ తరపున నేను వాళ్ళకు గెస్ట్గా వెళ్ళిన, వాళ్ళకు ప్రైజ్ ఇస్తే వాళ్ళు నాకు గిఫ్ట్గా నాకు ఇది ఇచ్చిండ్రు అన్నట్టు. చూడండి ఇది మా హోమ్ టూర్ కనుక మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. MassManga ninety five ఛానల్లో మీరు మా హోమ్ టూర్ను చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేము ఆల్రెడీ టెన్ కేకు దగ్గరకు వచ్చినాము. ఇంకా మీరు నా మమ్మల్ని నన్ను ఇంకా మీరు ఎంకరేజ్ చేసి మీరు షేర్ చేయడము, లైక్ చేయడం అన్నీ చేస్తా అంటే ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తోటి మీకు మీ ముందుకు వస్తా. ప్లీజ్ అండి, మా హోమ్ టూర్ నచ్చినట్టయితే మీరు ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.